రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 16, 17 వచనములు. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే యేసుక్రీస్తును నిజ రక్షకునిగా అంగీకరించి ఆయన మార్గములలో నడవాలని నిశ్చయించుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఎల్లప్పుడూ సంతోషముగా ఉండాలంట, ఎడతెగక ప్రార్థన చేయాలంట, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. ఇలాగు చేస్తేనే క్రీస్తు యేసునందు మన విషయంలో దేవుని యొక్క చిత్తం అనేది నెరవేరుతుందంట. దేవుడు దానిని కోరుకుంటున్నాడు. నీవు క్రీస్తును అంగీకరించక మునుపు ఏవేవి కష్టాలు, శ్రమలు, బాధలు, దుఃఖాలు పొంది ఉన్నావో వాటన్నిటినీ ఇక క్రీస్తును అంగీకరించి ఆయనను అనుసరిస్తూ ఉన్నప్పుడు నీవు వాటిని ఇక తలంచకూడదంట. ఎందుకంటే ఆయన యొద్దకు వచ్చిన తర్వాత సమస్త భారాన్ని ఆయన మీద వేసేసి నీవు నిశ్చింతగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. నీ కష్టము, నీ శ్రమ, నీ భారము, నీ బాధ, నీ వేదన, నీ రోగము, నీ అప్పు ఏదైనా సరే క్రీస్తు యేసు మీద నీవు మోపాలి. ఎందుకంటే ఆయనే మన బలహీనతలను వహించుకొని మన పాపములను భరించి ఉన్నాడు ఆ శిలువలో. కాబట్టి సమస్త పాపాలు, సమస్త బలహీనతలు, సమస్త లోటుపాటులు అన్నిటినీ కూడా ఆయన శిలువలో భరించేశాడు. ఇక మనము భరించవలసినటువంటి అవసరం లేదు. అయితే మానవులుగా మనమందరము కూడా దానిని యోచింపక అపవాది ప్రేరేపణతో మన ముందు కనిపించేటువంటి కష్టాలు, శ్రమలలో మనంతట మనమే విసిగిపోయి, మనంతట మనమే అతిగా ఆలోచిస్తూ దాని మీద కేంద్రీకరించి దేవుని మీద ఏమాత్రము కేంద్రీకరించకుండా చేస్తూ మనం సమయాన్ని వృధా చేసుకుంటున్నాము. ఆ రీతిగా దేవునికి మనము దూరం అయిపోతున్నాము. అదే అపవాదికి కావాల్సింది. అయితే ఎప్పుడైతే ఒక్కసారి నీవు క్రీస్తును అంగీకరించి రక్షణార్థమై మారు మనసు నిమిత్తము బాప్తీసం పొందావో ఇక నీ బాధ్యత అంతా ఆయనదే. ఆయన చెప్పినట్లు నీవు నడుచుకుంటూ విశ్వాసంతో అడుగులు వేస్తూ నీ ప్రతి పనిని ఆయన మీద నీవు మోపినప్పుడు సకలమైనటువంటి పనులలో ఆయన నీకు తోడు నీడగా ఉండి అద్భుతమైనటువంటి రీతిగా నీ కార్యాలను ఆయన నెరవేరుస్తాడు. దాని ద్వారా ఎల్లప్పుడూ నీకు సంతోషమే కలుగుతుంది, ఎల్లప్పుడూ నీకు సమాధానమే కలుగుతుంది. అందుకే నీవు ఎడతెగక ప్రార్థన చేయాలంట. ప్రార్థన ఒక్కరోజో ఒక్క పూటో లేక వారానికి ఒకరోజు విశ్రాంతి దినమున చేయటమో కాదు, ఎడతెగక ప్రార్థించమన్నాడు. అంటే నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ప్రార్థన చేస్తూనే ఉండాలి. ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రస్తుతం నీ కళ్ళకది నష్టముగా కనిపించవచ్చు. అయితే ప్రభువా, ఇది ఏ రీతిగా నా మేలు కోసం నీవు మార్చబోతున్నావు, ఈ కార్యం వల్ల నాకు మేలు చేయబోతున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులని గనక నీవు ప్రార్థన చేయగలిగినట్లయితే నీ విశ్వాసమును దేవుడు ఘనపరుస్తాడు. దేవుడు విశ్వాసము కోసము కనిపెట్టుకుంటున్నాడు, విశ్వాస క్రియల కోసం కనిపెట్టుకుంటున్నాడు. విశ్వాసం మాటల్లోనే కాదు, చేతలలో మనము చూపించవలసిన వారమై ఉన్నాము. నేను దేవుని నమ్ముకున్నాను, విశ్వాసిని అంటే సరిపోదు. దేవుని చిత్త ప్రకారము నీవు ఆలోచించి పనులు చేస్తున్నావా? దేవునికి అప్పగించవలసిన దానిని నీవు అప్పగిస్తున్నావా? దేవునికి సమర్పించవలసినవి నీవు సమర్పిస్తూ ఉన్నావా? అనగా నీ ప్రార్థన ధూపం వలె చేరాలి కాబట్టి ఎడతెగక నీవు ప్రార్థన చేస్తూ ఉన్నావా? వాక్య ధ్యానము చేస్తూ ఉన్నావా? దేవునిలో సహవాసంలో గడుపుతూ ఉన్నావా? దేవుణ్ణి అడిగి తెలుసుకుంటూ ఉన్నావా? వీటన్నిటినీ దేవుడు పరీక్షిస్తూనే ఉన్నాడు. వాటిని వదిలివేసి ఈ లోక సంబంధమైన వాటి మీద నీవు దృష్టి నిలిపి వాటిని ఎలాగా నేను సాధించాలి, లేక వాటిని ఎలాగా ఆ సమస్యలను పరిష్కరించుకోవాలని నీ అంతటి నీవు ఆలోచిస్తే ఎంతకాలమైనా సరే ఆ పరిష్కారము దొరకదు. ఒకవేళ దొరికినా అది తాత్కాలికమైన పరిష్కారం అవుతుంది తప్ప శాశ్వతమైన విడుదల నీకు రానే రాదు. అదే దానిని నీవు దేవుని పైన భారం వేసి ఆయన చేతికి అప్పగించి నీవు నిశ్చింతగా ఉండి ప్రార్థన చేసి దానిని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే ప్రతి సమస్యకు శాశ్వతమైన పరిష్కారము ఆయనే చూపిస్తాడు. దాని ద్వారా నీవు గొప్ప విడుదల పొంది నీ నోట కూడా గొప్ప స్తుతి కీర్తన ఉండేలాగున దేవుడు మార్చగలడు. కాబట్టి ఆయన యందు మనం ఎల్లప్పుడూ కూడా ప్రతి విషయానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు మాత్రమే యేసుక్రీస్తునందు మన విషయంలో దేవుని చిత్తము నెరవేరినట్లంట. కాబట్టి ప్రియులారా, ఇప్పటివరకు ఒకవేళ దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండా మన చిత్తాలనే నెరవేరుస్తూ మన ఆలోచనలు మన సొంత నీతితో మనం ప్రవర్తించుకున్నామా? ఈ దినమున దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు కదా, మరి అద్భుతమైన రీతిగా కాపాడేటువంటి దేవునికి మనల్ని మనం అప్పగించుకుందాం. మనల్ని అప్పగించుకోవటం అంటే సమస్తమును అప్పగించుకోవటమే. కొంచెం అప్పగించి మరలా మనం అప్పగించిన దాన్ని తిరిగి మనమే చేపట్టేలాగా ఉంటే అది దేవుణ్ణి అవమానపరిచినట్లే. నీవు భారమును దేవుని మీద వేసినప్పుడు సంపూర్ణముగా దేవునిపైనే వేసి ప్రార్థన చేస్తూ నీవు విశ్వాసంతో కనిపెట్టుకొని ఉండు. అద్భుత రీతిగా కార్యములు దేవుడే చేస్తాడు. అంతేగాని దేవుడికి నేను అప్పగించేశాను అని చెప్పి మరలా నీ వ్యర్థ ప్రయత్నాలన్నీ చేస్తూ దేవునికి ప్రార్థన చేయకుండా, మొరపెట్టకుండా, దేవుని మీద విశ్వాసం ఉంచకుండా నీ సొంత ప్రయత్నాలు లోకరీతిగా నీవు చేస్తూ ఉంటే అది ఏమాత్రము దేవుని చిత్తము కానే కాదు.
మరి వాక్యం ద్వారా దేవుడు మనకు బోధిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు, గద్దిస్తున్నాడు. కాబట్టి మనమందరము నేర్చుకుందాము. ఒకవేళ మనలో అలాంటి ప్రవర్తన గనక కలిగి ఉన్నట్లయితే ఈరోజే దానిని విడిచిపెడదాము. ఎల్లప్పుడూ సంతోషంగా ఉందాము, ఎడతెగక ప్రార్థన చేద్దాము, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు ప్రభువుకు చెల్లిద్దాము. అది మంచి విషయమైనా, ప్రస్తుతం మనకు కనబడేది చెడ్డ విషయమైనా, ఏదైనా సరే దానిని బట్టి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము. చెడ్డవాటిని మంచిగా మార్చగలిగిన దేవుడు కాల సమయములను మార్చి మనకు నూతన ఆశీర్వాదములను ఇచ్చే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి క్రీస్తు యేసునందు తండ్రి ఘనపరచబడేటట్లు మనమందరము ఆయన చిత్తములో నడుచుకొని ఆయన నామానికి ఘనత తెచ్చులాగున ప్రవర్తిద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడు, సర్వశక్తిమంతుడవైన గొప్ప పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. నీ కృప చొప్పున మరి ఒక దినమును నూతనంగా నీ వాత్సల్యతలో మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములయ్యా. ఇదిగో మరొకసారి నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. నీవిచ్చిన వాక్యమును బట్టి కూడా నీకే స్తోత్రములు. మరి ఎల్లప్పుడూ మేము సంతోషముగా ఉండాలి, క్రీస్తులో ఆనందించాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి, ప్రతి విషయములోనూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ముందుకు సాగిపోవాలి. అదే క్రీస్తు యేసునందు ఉన్నవారి పట్ల నీ చిత్తము అని మరి ఒక్కసారి మాకు జ్ఞాపకం చేసిన విధానం అంతటిని బట్టి నీకే వందనాలు చెల్లించుకొంచున్నాం. మా దేవ, తండ్రి, రక్షక, మరి అద్భుతమైనటువంటి రీతిలో ఈ వాక్యాన్ని మా హృదయములలో నాటించుకొని దాని ప్రకారం ఈ దినము నుంచి మేము నడుచుకోగలిగేటట్లు మమ్మల్ని అందరినీ బలపరచండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండులాగున, ఎడతెగక ప్రార్థన చేయలాగున, ప్రతి విషయమునందు అది మేలైనా కీడైనా ఏది జరిగినా ప్రతి కీడును మేలుగా మార్చగలిగే నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ధైర్యంగా ముందుకు సాగేటువంటి కృప మా అందరి ఎడల ఈ దినమున విస్తరింపజేసి ఆ సామర్థ్యమును మాలో నాటించి నడిపించండి. దాని ద్వారా సకల ఆశీర్వాదములను మీరే కుమ్మరించి నీ నామానికే మహిమ తెచ్చుకోండి. మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.